చాలా మంది స్కిన్ కేర్ వీడియోస్ అడుగుతున్నారు. నేనైతే ఫేషియల్ చేయించుకోవడానికి కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళను. స్కిన్ కేర్, హెయిర్ కేర్ మొత్తం ఇంట్లోనే చేసుకుంటాను. దీనివల్ల స్కిన్ అయితే చాలా చాలా బ్రైట్గా అవుతుంది. ఉదయం లేవగానే ఫేస్కి దీన్ని అప్లై చేసుకుంటే మీ స్కిన్ చాలా బ్రైట్గా ఉంటుంది. జన్మలో బ్యూటీ పార్లర్కి వెళ్ళరు. ఫస్ట్ అయితే దీనికోసం కావాల్సింది మంచి మీగడ పాలు, పచ్చి పాలు తీసుకొని అందులో హాఫ్ స్పూను, ఒక అర చెంచా పచ్చి పసుపు వేసుకొని ఒక 2-3 డ్రాప్స్ లెమన్ జ్యూస్, నిమ్మకాయ రసం వేసుకొని మంచిగా కలుపుకొని దీన్ని నీట్గా సబ్బుతో, ఫేస్ వాష్తో కానీ సబ్బుతో కానీ నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనే దీన్ని పెట్టుకోండి. డర్టీ ఫేస్ మీద, దుమ్మున్న ఫేస్ మీద అస్సలు పెట్టుకోవద్దు. మంచిగా నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా అప్లై చేసుకోండి. దీనికి మీగడ పాలు తీసుకుంటున్నాం కాబట్టి మంచిగా వాళ్ళకి కూడా మంచిగా యూజ్ అవుతుంది.
డ్రై స్కిన్ ఉన్న
దీన్ని ఉదయం లేవగానే మంచిగా ఫేస్కి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, ఒక 30 నిమిషాల తర్వాత మంచిగా నీట్గా సోప్తో కాకుండా నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. ఒక మళ్ళీ మీరు స్నానం చేస్తారు కదా, అప్పుడు సోప్తో క్లీన్ చేసుకోండి. మీ స్కిన్ అయితే డైలీ అప్లై చేసుకోవడం వల్ల వారంలోనే మీకు సూపర్ రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జుట్టు ఒత్తుగా పెరగడానికి నేను ఒక డ్రింక్ అయితే తయారు చేస్తాను, కింద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.